చాలా కాలం క్రితం వార్తాపత్రికల్లో, ఈనాడు పేపర్లో ఒకసారి ఒక సన్నివేశాన్ని చూశాం. మరి బాంబే వీధుల్లో ఒక భిక్షగాడు చచ్చిపోయాడు. భిక్షగాడు చచ్చిపోయినప్పుడు ఎవరు లేరు ఆయనకి. ఆ భిక్షగాడు చచ్చిపోయినప్పుడు అతన్ని తీయడానికి గవర్నమెంట్ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు. అతన్ని తీస్తున్నప్పుడు అతను దేని కింద అయితే కూర్చున్నాడో దాంట్లో చాలా డబ్బులు దొరికాయి. కొన్ని లక్షలు ఆ పట్ట కింద ఉన్నాయి. కానీ దిక్కులేని సావు చచ్చాడు. ఈరోజు కూడా మనకు దేవుడిచ్చిన ఆశీర్వాదాలు, మనం ఏమై ఉన్నామో ఆ విషయాలు మర్చిపోయి చాలాసార్లు మనం కూడా పేద ఏడుపులు ఏడుస్తూ ఉంటాం. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించెను అనే మాట, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఏంటి అంటే భౌతిక సంబంధమైన ఆశీర్వాదం కూడా ఉంది. ఇశ్రాయేలు ప్రజలు భౌతికంగా ఆశీర్వదించబడ్డాడు. వారి పొలాలు, వారి స్థలాలు, వారి పిల్లలు, వారి పశువులు, పంటలు ఇవన్నీ ఆశీర్వదించబడ్డాయి. పాత నిబంధన ఆశీర్వాదము భౌతిక సంబంధమైంది. అబ్రహాం ఆశీర్వదించబడ్డాడంటే మనకు కనబడేది ఏంటంటే అతని పిల్లలు. ఇది భౌతిక సంబంధమైన ఆశీర్వాదం. ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఎట్లా ఆశీర్వదించాడంటే వారు సంఖ్యకు విస్తరించినట్లు మనం చూస్తాం. వారిని ఆర్థికంగా ఆశీర్వదించబడ్డారు, భౌతికంగా ఆశీర్వదించబడ్డారు, వారి పొలాలు దీవించబడ్డాయి. ఈరోజు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని గురించి మాట్లాడుతున్నాను. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఏంటంటే అవి నిత్యము ఉండేవి, అవి శాశ్వతమైనవి, అవి కంటికి కనబడేవి కావు, కానీ అవి మన హృదయానికి సంబంధించినవి. ఈ భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు తాత్కాలికమైనవే, కానీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు నిత్యమైనవి, ఎప్పటికీ ఉండేవి. చాలాసార్లు దేవుడు మనకి ఏమిచ్చాడో అవి మనం చూడట్లేదు. మనకు దేవుడు ఎంత సమీపంగా ఉన్నాడో అది చూడకుండా చాలాసార్లు మనము బీదవాళ్ళంగా చూస్తున్నాం. మన ప్లేట్ నిండా అన్నీ ఉన్నాయి, కానీ మనం పక్కనున్న వాళ్ళ ప్లేట్ చూస్తూ ఇంకా ఆకలిగా ఉన్నట్టు, లేకపోతే ఏమీ లేనట్లుగా మనము చూస్తున్నాం. జాగ్రత్తగా ఆలోచన చేస్తే పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని ఆయన మనకిచ్చాడు. He has blessed you. చాలాసార్లు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు అని చాలా మంది ప్రార్థన చేయడం మనం చూస్తాం. ఆశీర్వదించడం కాదు, నువ్వు ఆల్రెడీ ఆశీర్వదించబడ్డావు. You are already blessed. యేసు ప్రభు దగ్గరికి వచ్చావు అంటే నువ్వు ఆశీర్వదించబడ్డావు. యేసు ప్రభును బట్టి నువ్వు ఆశీర్వదించబడ్డావు. ఎట్లాంటి ఆశీర్వాదం అంటే మామూలు ఆశీర్వాదం కాదు, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం. ఒక్కొక్క ఆశీర్వాదాన్ని మనం బయటికి తీసి ఆలోచన చేస్తే నిజంగా how privileged we are. What are the spiritual blessings? ఆయన ఇచ్చిన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఏంటి అంటే ఒకసారి మనం ఆలోచన చేస్తే ఆయన మనలను ఏర్పరచుకున్నాడు. He has chosen you. జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు అనే మాట. ఏర్పరచుకున్నాడు అనే మాట చాలా ప్రత్యేకమైంది. చాలాసార్లు మనము వాడుకునే పదం అది. మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు కూరగాయలు ఇట్లా రాశిగా పోసినప్పుడు మనం దాంట్లో కొన్ని ఏరుకుంటాం. బెండకాయలు ఏరుకునేటప్పుడు వెనకాల మనము అది లేతగుందా ముదురుగుందా చూస్తాం. అది ముదురుగా ఉందంటే అక్కడే వదిలేస్తాం, లేతగుందంటే బుట్టలు వేసుకుంటాం.
అదేవిధంగా టమాటాల సంగతి కూడా అంతే. మనం రౌండ్గా చూసి అది బాగా పండితే, మెత్తగా ఉంటే అది మనకు అవసరం లేదు. పుచ్చులు సచ్చులు ఉంటే అవి అక్కడ పడేస్తాం. మంచివి మనం ఏరుకుంటాం. ఈరోజు ఆయన మనలను ఏర్పరచుకున్నాడు అంటే ఎట్లా ఏర్పరచుకున్నాడండి? ఏం చూసి ఏర్పరచుకున్నాడండి? Not because what we are. మన యోగ్యతను బట్టి, మన అర్హతను బట్టి ఆయన మనల్ని ఏర్పరచుకోలేదు. ఏ శరీరయు అతిశయించడానికి వీల్లేదు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో అంటాడు, మిమ్మను పిలిచిన పిలుపును మీరు చూడండి, మీలో జ్ఞానులైనను ఘనులైనను ఆయన పిలవలేదు. ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. మీరు నన్ను ఏర్పరచుకోలేదు, కానీ నేను మిమ్మును ఏర్పరచుకొని ఉన్నాను. ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడంటే మన గొప్పతనం ఏం కాదు. మనం అందంగా ఉన్నామని, బాగా చదువుకున్నామని, బాగా డబ్బుందని, మంచి టాలెంట్స్ ఉన్నాయని, వీటిని బట్టి దేవుడు మనల్ని ఏర్పరచుకోడు. దేవుని ఏర్పాటు ఎట్లా ఉంటుందో తెలుసా? చాలాసార్లు ఇవి మనకు ఉన్నాయి అంటే తెలియకుండానే మనలో గర్వం వచ్చేస్తుంది. ఆయన ఏర్పాటు ఎంత గొప్పదో చూడండి. ఆయన సామాన్యమైన వాళ్ళని వాడుకుంటాడు, ఆయన దీనులను వాడుకుంటాడు, దీనులకు కృప దయచేస్తాడు. నాకంటే గొప్పవాడు లేడంటే పక్కనుండు బాబు అంటాడు ఆయన. దేవుడు మనల్ని చూసేటప్పుడు మనల్ని చూడడు, మన కొరకు యేసు ప్రభు చేసిన యాగాన్ని చూస్తాడు. That is how we are accepted. యేసుక్రీస్తు సిలువ రక్తము చేత కడగబడిన తర్వాత ఆయన అన్నమాట ఏంటంటే, I will not remember their iniquities anymore. వారి దోషములు ఇక ఎన్నడూను జ్ఞాపకము చేసుకున్నాను. పదివేలు అప్పిచ్చారనుకోండి ఎవరికైనా, మర్చిపోతామా? కానీ ఆయన మనకున్న అప్పు, పాపము యొక్క రుణాన్నంతా ఆయన తీసివేశాడు. మనకు విరోధముగా ఉన్న పత్రాన్ని చించి వేశాడు. ఆయన మనల్ని క్షమించాడు. ఏదెను తోటలో ఆదాము హవ్వలు ఎట్లా ఉన్నారు? పరిశుద్ధులు కాదు, పాపులు కాదు, అమాయకులు. ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎవరు? పరిశుద్ధుల, పాపుల? అమాయకులు. They don't know sin. వాళ్ళు కూడా పాపం తెలియదు, కానీ వాళ్ళు పాపులుగా పిలువబడ్డారు. కాబట్టి ఈరోజు ఆలోచన చేద్దాం, ఆయన మనలను పరిశుద్ధపరచాడు. యేసుక్రీస్తు రక్తము ద్వారానే పరిశుద్ధత కలుగుతుంది. There is no other source. ఇంకా పరిశుద్ధపరచబడే అవకాశం ఇంకెక్కడ లేదు. పుణ్య నదుల్లో మునుగుతే ఇంకా మురికైపోతారు. వందల మంది, వేల మంది పుష్కరాల్లో మునుగుతున్నారు కదా, ఇంకా అపవిత్రం అయిపోతారు అక్కడ. పరిశుద్ధపరచబడే ఏకైక స్థలం ఏదైనా ఉందంటే అది యేసు శిలువ రక్తమే. మొదటి యోహాను పత్రికలో మనం చూస్తాం, అప్పుడు యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయను. హెబ్రీ పత్రికలో మనం చూస్తాం తొమ్మిదో అధ్యాయంలో నిర్జీవ క్రియలను విడిచిపెట్టి అంటాడు. ఆయన మన మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చెయ్యును అంటాడు. ఆయన రక్తంలో ఉన్న శక్తి అది. కోడల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపాన్ని తీసివేయలేకపోయింది. అయితే యేసు ప్రభు ఎప్పుడైతే వచ్చాడో ఒక్క అర్పణ చేత పరిశుద్ధపరచబడ వారిని సదాకాలము సంపూర్ణులుగా చేశాడు. ఒక్క అర్పణ, విత్ బై వన్ ఆఫరింగ్. కాబట్టి యేసు రక్తం ఎంత శక్తి కలిగింది, ఎంత ధన్యులము, దేవుడు మనకి ఎంత భాగ్యాన్ని ఇచ్చాడో మనం ఒకసారి ఆలోచన చేస్తే మన హృదయము ఆయన్ని స్తుతించకుండా ఉండలేదు.